హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బచ్చల మళ్ళీ వై విడుదల టూ, మహేష్ వాయిస్ ఓవర్ ఇచ్చిన ముపాసా, అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule movies box office దగ్గర ఎలాంటి కలెక్షన్ సాధించినాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్ లో ఆడియన్స్ ముందుకు వచ్చిన అల్లరి నరేష్ నటించిన లేటెస్ట్ మూవీ బచ్చల మల్లి సినిమాకి ఆడియన్స్ నుండి మిస్డ్ రెస్పాన్స్ ను సొంతం చేసుకోగా సినిమా కలెక్షన్ల పరంగా మొదటి రోజు అయితే అనుకున్న రేంజ్ లో జోరైతే చూపించలేకపోయింది. ఓవరాల్ గా ఐదు పాయింట్ యాభై వేల రేంజ్ లో టికెట్ సేల్స్ జరగగా ఓవరాల్ గా మొదటి రోజు అరవై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇప్పుడు రెండో రోజుకి వచ్చేసరికి ఈ సినిమా ఐదు వేల పైగానే టికెట్ సేల్స్ అందుకుంది. ఆఫ్లైన్ టికెట్లు కూడా పర్వాలేదని పెంచగా రెండో రోజు ఈ సినిమా యాభై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక రెండు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్ గా ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు రోజుల్లో అటు ఇటుగా అరవై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఓవరాల్ గా ఈ సినిమా మాస్ సెంటర్ లో కొంచెం పర్వాలేదని పెంచినా గానీ ఇంకా జోరు చూపించాల్సిన అవసరం అయితే ఇంకెంతైనా ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ ఐదున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా నాలుగు పాయింట్ తొంభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక చూడాలి ఈ ఆదివారం ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర నటించిన యుఐ కన్నడ ఏరియాకు ఈ ఇయర్ గాను మొదటి రోజు బెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీగా ఈ మూవీ నిలిచింది. రెండో రోజు ఈ సినిమా టాక్ ఇంపాక్ట్ వల్ల స్లో అవుతుంది అనుకున్నా కూడా ఎక్సలెంట్ హోల్ ను చూపిస్తూ దుమ్ము లేపేసింది. ఇప్పుడు మొదటి రోజు ఈ సినిమా ఎనభై లక్షల రేంజ్ లో గ్రాస్ ని అందుకోగా రెండో రోజు కూడా మంచి హోల్ ని చూపించింది. ఎనభై ఐదు లక్షల రేంజ్ గ్రాస్ ను సొంతం చేసుకుని మంచి హోల్ ని చూపించింది. ఈ మూవీ ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజులు పూర్తయ్యాకే ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. అలాగే ఎనభై ఐదు లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో డీసెంట్ హిట్ కావాలంటే ఇంకా రెండు పాయింట్ అరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర మూడున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా మూవీ తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా రెండు పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక కర్ణాటకలో రెండో రోజు మరోసారి మంచి హోల్ ని చూపిస్తూ ఇక్కడ ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే కర్ణాటకలో పదమూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్, తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే ముప్పై లక్షల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో యాభై లక్షల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పదహారు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఏడు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ క్లీన్ హిట్ గా నిలవాలంటే ఇంకా ఇరవై ఏడు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూడో రోజు సండే కాబట్టి ఎలాంటి కలెక్షన్ అందుకుంటుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మక్కళ్ సెల్వన్ విజయ్ సేతుపతి నటించిన లేటెస్ట్ మూవీ విడుదల టూ ఎక్సలెంట్ హోల్ తో మొదటి రోజు కుమ్మేసిందనే చెప్పాలి. ఇక రెండో రోజు అన్ని చోట్ల మాస్ ర్యాంపేజ్ చూపిస్తూ దూసుకుపోయిందనే చెప్పాలి. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే పెద్దగా హోల్ అయితే చూపించలేకపోయింది. సినిమా ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా సాలిడ్ ఓపెనింగ్ అయితే సొంతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదు వేలకు పైగానే టికెట్ సేల్స్ ని సొంతం చేసుకోగా ఓవరాల్ గా యాభై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకుంది. ఓవరాల్ గా ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో తొంభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ని అందుకోగా అలాగే యాభై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ సున్నా ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తమిళనాడులో అయితే ఈ సినిమా రెండో రోజు కుమ్మేసే కలెక్షన్ సాధించిందని చెప్పాలి. ఇక్కడ ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో పదిహేను పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో అయితే కోటి దాకా గ్రాస్ ని, కర్ణాటకలో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే తొంభై లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఆరు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే పన్నెండు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ క్లీన్ హిట్ గా నిలవాలంటే ఇంకా ఇరవై రెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా సండే అడ్వాంటేజ్ ఉండటంతో ఈ మూవీ ఇంకెంత కలెక్ట్ చేస్తుందో చూడాలి. ఇక super star Mahesh Babu voice over ఇచ్చిన మూవీ ముపాసా the lion king. ఈ హాలీవుడ్ మూవీ అయితే తెలుగులో మాస్ రచ్చే చూపిస్తుంది. Tollywood super star Mahesh Babu voice over ఇచ్చిన Hollywood movie Mufasa the Lion King weekend audience ముందు రాగా ఎక్సలెంట్ ఓపెనింగ్ అయితే సొంతం చేసుకుంది. ఇక తెలుగు రాష్ట్ర రెండో రోజు మాస్ రచ్చ చేస్తూ ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. మొదటి రోజు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకోగా రెండో రోజు ఈ సినిమా మొదటి రోజుకు మించిపోయే కలెక్షన్లు సాధించింది. ఈ మూవీ ఏకంగా రెండు కోట్ల రేంజ్ లో కలెక్షన్ సాధించి ఊసకోత కోసిందనే చెప్పాలి. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల్లో మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక ఇంగ్లీష్ వర్షన్ కూడా కలుపుకుంటే నాలుగు కోట్లకు పైగానే గ్రాస్ మార్కుని అందుకుంది. ఇక మహేష్ బాబు వాయిస్ ఓవర్ ఇంపాక్ట్ తో ఆడియన్స్ మాత్రం థియేటర్లకు ఎగబడి వస్తున్నారు. వీకెండ్ లో రిలీజ్ అయిన ఇతర మూవీస్ తో పోలిస్తే చాలా బెటర్ కలెక్షన్లు సాధిస్తూ పోతుంది. మూడో రోజు సండే అడ్వాంటేజీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule. ఈ మూవీ మూడో వీకెండ్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము లేపుతుంది. పదిహేడో రోజు శనివారం అడ్వాంటేజీతో దుమ్ము లేపే కలెక్షన్లు సాధించింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ ఇంటర్వ్యూ ఇంపాక్ట్ వల్ల కొంచెం కలెక్షన్లు అంచనాలు అందుకోలేకపోయాయి. ఈ మూవీ హిందీలో మాత్రం మరోసారి సెన్సేషనల్ కలెక్షన్ సాధించిందనే చెప్పాలి. మొత్తం మీద ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో పదిహేడో రోజు రెండు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా హిందీలో అయితే ఇరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో ఎనభై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని, లో ఇరవై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా షేర్, ఉత్తరాంధ్రలో ఇరవై ఒకటి పాయింట్ తొంభై ఆరు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో తొమ్మిది పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో పదకొండు పాయింట్ ముప్పై ఒక్క కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే పదమూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో పదకొండు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే ఆరు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నూట తొంభై మూడు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటకలో నలభై ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ముప్పై ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ని, కేరళలో అయితే ఏడు కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు వందల మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే నూట తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరు వందల తొంభై ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే పద్నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ నలభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకొని డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని అయితే సొంతం చేసుకుంది. అలాగే సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక పద్దెనిమిదో రోజు సండే అడ్వాంటేజ్ తో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇవండి ఈ ఐదు మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.